ఆడపిల్ల పుట్టిన నాటి నుంచి అన్ని చేసే కన్నవారు ఆమె పెళ్లి విషయానికి వచ్చేసరికి మాత్రం ఎక్కడో పొరపాటు చేస్తారు. వారు చేసింది చిన్నదే అయితే తుడుచుకోవచ్చు, కానీ ఆ చిన్న తప్పు ఆమె జీవితాంతం వెంటాడుతుంది. ఇది తెలిసి కూడా పొరపాట్లు చేసేవారు ఉన్నారు, చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఈ భారతీ విషయంలో కూడా అదే జరిగింది. అబ్బాయి పోలీస్ కదా అని ఏది ఆలోచించకుండా పెళ్లి చేస్తే చివరకు జరిగింది ఏమిటి? ఆ కన్నవారికి, కట్టుకున్న ఆమెకు మిగిలింది కన్నీళ్ళే. ఇక్కడ భారతి జీవితం కూడా అదే. పోలీసు మొగుడని కట్టుకున్నందుకు సంతోషించాలో, అతను గుట్టు తెలిసి కన్నీరు పెట్టాలో తెలియని పరిస్థితి. కన్నవారు చేసిన తప్పుకు భారతి ఇప్పుడు అనుభవిస్తుంది. అదే సమయంలో ఆమె కన్నవారు కూడా కూతురు పరిస్థితి తలుచుకొని కుమిలిపోతున్నారు. ఎంతకాలం ఇలా, ఎంతకాలం? పెళ్లి చేసే ముందు మీరు, మిమ్మల్నే తల్లిదండ్రులు మీరు ఆలోచించరా?
సినిమా సీడీ తీస్తే భర్త పెళ్లి వీడియో.
నేను సినిమా సీడీ అనుకొని చూసేశాను. చూసేసిన తర్వాత మా యారాలు చూడనివ్వలేదు, మా తోటి కోడలు నన్ను చూడనివ్వలేదు. చూడనివ్వకపోతే ఏంటిది ఇది అని అంటే, ఇట్లా మీ ఆయనకే పెళ్ళి అయిపోయింది ఒక అమ్మాయితోటి, నా రిలేటివ్స్ అమ్మాయి అని అంటే నేను మొత్తం సీడీ చూసాను.
ఇదేంటని నిలదీస్తే లాఠీ విరగ్గొట్టాడు.
అమ్మాయి ఉన్నట్టుంది ఫోన్ చేస్తుంది, ఏమిటి చేస్తుంది ఏం సంగతి అంటే ఆ విషయం మీద కూడా కొట్టేవాడు, లాఠీ కర్ర తీసుకొని కొట్టేవాడు. వాళ్ళ అన్నయ్య వాళ్ళు కూడా అడ్డొచ్చేవాళ్ళు కాదు.
ఆయన కొడితే ఎన్నోసార్లు వాతలు పడ్డాయి.
మస్తు రూమ్ అంతా తిప్పి కొట్టి జాడకట్ట తోటి తోడితే ఎక్కడ అక్కడ వాతలు వచ్చేసినాయి.
గర్భిణినైనా కొట్టాడు, జ్వరంతో మూలిగా.
ఇట్లా కొడుతున్నారా అని అంటే రోజు 3 days జ్వరం వచ్చేసింది ఆయన తన్నులు తినేసరికి.
రెండో భార్య నేరుగా ఇంటికొచ్చింది.
ఆ అమ్మాయి ఇట్లా నా భర్తే అతను నాతో సంసారం చేయట్లేడు, ఇట్లా పెళ్లి చేసేసుకున్నాడు అనేసి ఆ అమ్మాయి డైరెక్ట్ ఫొటోస్ తీసుకొని వచ్చేసింది డైరెక్ట్.
నా పెళ్లికి ముందు అన్నీ దాచేశారు.
ఏమో అమ్మాయి దగ్గు దమ్ము ఉంది అని వదిలేసిన అని చెప్పాడు. సెకండ్ అమ్మాయినేమో క్యాస్ట్ ఫీలింగ్ అని చెప్పేసి ఆయనతో అమ్మాయిని వదిలేసిన అని చెప్పాడు. అన్నయ్య వాళ్ళ ఆస్తి ఇవ్వరు అనేసి క్యాస్ట్ ఫీలింగ్ అనేసి అమ్మాయిని ఒక 3 days 5 days అమ్మాయి దగ్గర ఉన్నాడు.
రెండో భార్య కేసు పెడితే నన్ను కొట్టాడు.
ఇట్లా వచ్చింది అమ్మాయి ఎందుకు మరి ఏమిటికి వచ్చింది అమ్మాయి దగ్గర నువ్వు వెళ్తున్నావా అది ఇది అని నేను అడిగితే, లేదు వెళ్ళట్లేను అని అంటే, మరి వెళ్ళంది ఆ అమ్మాయి ఎందుకు వచ్చింది అని అంటే, ఆ అమ్మాయి విషయంలో కూడా ఆ రోజు నైట్ మస్తు కొట్టిండు.
తన గుట్టు రట్టవుతుందని నన్ను అనుమానించాడు.
అనుమానంతో ఎందుకు వెళ్ళావు ఏం సంగతి అనేసి గొడవ పెట్టుకొని నన్ను బాగా కొట్టాడు. అడ్డొస్తే మా మమ్మీని కూడా కొట్టాడు. నా బ్లౌజ్ ఇట్లా చినిగిపోయింది కొడితేను.
కలిసున్నది ఏడాదిన్నరే, ఆ తర్వాత నరకం.
1.5 year కలిసినాం అంతే.
1.5 ఇయర్ కలిసి ఉన్నాం. ఆ తర్వాత ఇట్లా ప్రెగ్నెన్సీ రావట్లేదని సరిత డాక్టర్ దగ్గర చూపించేవాడు.
పోలీసును పెళ్లి చేసుకున్న సంతోషం నిలవకముందే అన్ని కష్టాలు మొదలయ్యాయి. పెళ్ళైన కొద్ది కాలానికే చిత్రహింసలు పెట్టడం మొదలుపెట్టాడు. ఈ పోలీసు గత పిశాచి కాదు, శాడిస్ట్ అంతకన్నా కాదు. అతని ప్రాబ్లం అంతా ఒక్కటే, తన పెళ్లిళ్ళ గురించి కట్టుకున్నది నిలదీసినందుకు. ఇలా రోజుకొక పెళ్లిళ్ళు, సంవత్సరానికి ఒక పెళ్లి చేసుకుంటూ పోతే ఏ ఇల్లాలైనా నిలదీదా? ఇలా ప్రశ్నించడం భారతి చేసిన తప్ప.
కొన్ని జీవితాలు వెలుగును చూడని వాస్తవాలు. ఆ జీవితాల్లో చీకటి రేఖలు తప్ప వెలుగనేదే లేదు. ఎందుకు ఆ జీవితాలు ఈ విధంగా చీకటిలో మగ్గిపోతున్నాయి? ఓ కానిస్టేబుల్ 3 పెళ్లిళ్ళు చేసుకుని నాలుగో పెళ్లికి ఎందుకు తయారయ్యాడు? ఆ మూడో పెళ్లి చేసుకున్న మహిళను ఏ విధంగా వేధించి బాధించి ఆమెను బాధ పెట్టాడన్న విషయమే ఈ భాను కథనం.
నల్గొండ జిల్లా చిట్యాలకు చెందిన భారతి అలియాస్ భాను 10వ తరగతి వరకు చదువుకుంది. ఇక భారతి పెళ్లిడుకు రాగానే కన్నవారు భారం దించుకునేందుకు బంధువులైన మాల్కు చెందిన చిరంజీవితో 2009లో పెళ్లి చేశారు. hyderabad మలక్పేటలో ట్రాఫిక్ కానిస్టేబుల్గా పనిచేస్తున్న భర్తను చూసి మురిసిపోయింది. ఎన్నో ఆశలతో అత్తారింట్లో అడుగుపెట్టిన భారతి కాపురం కొన్నాళ్లు బాగానే సాగింది. ఆ తర్వాతే చిరంజీవికి సంబంధించిన ఒక్కో విషయం బయటపడటంతో కష్టాలు మొదలయ్యాయి. సినిమా కోసం సీడీ తీస్తే భర్త పెళ్లి ఆల్బం, సర్దుకుని ఉంటే ఇంటికొచ్చిన రెండో భార్య, నిలదీస్తే లాఠీతో చావ చితగ్గొట్టే పోలీసు మొగుడు. ఓ రోజు సినిమా కోసం సీడీలు తీస్తే అందులో ఓ పెళ్లి ఆల్బం కనిపించింది. డీవీడీలో పెట్టి ప్లే చేస్తే ఆ పెళ్లిలో పెళ్లి కొడుకు ఎవరో కాదు, తన భర్తే. అంతే, కళ్లలో సుడిగుండాలైన కన్నీళ్లను ఆపుకుని మొగుడు డ్యూటీ నుంచి రాగానే నిలదీసింది. అక్కడి నుంచి ఆరంభమైన వారి కాపురంలో కలహాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ సమయంలోనే మరో అమ్మాయి వచ్చింది. ఆమె చేతుల్లోని పెళ్లి ఫోటోలు చూస్తే పెళ్లి కూతురు ఆమె కాగా పెళ్లి కొడుకు తన భర్తే.
కానిస్టేబుల్ చేతిలో కర్రలు ఉంటాయి కదా, వాటితోటి కూడా చాలా కొట్టేవాడు. చాలా కొడితే మా యారాలు ఇట్లా ఎవరు అడ్డు వచ్చేవాళ్ళు కాదు, అందరు షోరూమ్ చూసినట్టు చూసేవాళ్ళు నిలబడి అంతే. ఇంకా వాళ్ళు 6 మంత్స్ అప్పుడు మా మమ్మీ వచ్చి 5 మంత్స్ అప్పుడు చాలా కొట్టాడు. ఓ రూమ్ మొత్తం తిప్పి కొట్టాడు.
అయినా సర్దుకుపోయి కాపురం చేస్తున్న భారతి తాను తల్లిని కాబోతున్నానని తెలిసి ఆ సంతోషంలోనే కాలం వెళ్లదీసింది. ఈ మధ్యకాలంలో చిరంజీవి మరో పెళ్లికి సిద్ధమైనట్లు తెలుసుకున్న భారతి ఇక భరించలేకపోయింది. ఇంటి నుంచి బయటకు వచ్చి ఒంటరిగా ఉంటూ భర్త పెళ్లి ఆపేందుకు తన ప్రయత్నాలు మొదలుపెట్టింది.
నాకు మూడో పెళ్లి చేసుకున్నాడు మోసం చేసి, నాకు చెప్పకుండా చేయకుండా. ఇదివరకు 2 పెళ్ళిళ్ళు అయిపోయినాయి, మళ్ళీ ఇప్పుడు నాలుగో పెళ్లికి సిద్ధపడుతున్నాడు. నాలుగో పెళ్లికి సిద్ధపడుతున్నారు. ఇప్పుడు మళ్ళీ దసరా వెళ్ళిన తర్వాత మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉన్నారు.
మరో మహిళకు అన్యాయం జరగకూడదని భారతి రెడ్ అలర్ట్ ను ఆశ్రయించింది. ఆ తర్వాత హెచ్ఆర్సీకి పెళ్లి ఫిర్యాదు చేసింది.
ఇది ఏ ఒక్క భారతి కథో కాదు, ఎంతో మంది మహిళలు ఎదుర్కొంటున్న సమస్య. గతంలో పెళ్ళంటే అటు నాలుగు తరాలు ఇటు నాలుగు తరాలు చూసి మాత్రమే పెళ్లిళ్ళు చేసేవారు. అయితే ఇప్పుడు ఆ సమయం లేకపోవటమే ఇలాంటి మోసగాళ్లకు వరమవుతుంది. ఎప్పటికైనా సరే పెళ్లిళ్ళు చేసే ముందు గతం గురించి ఖచ్చితంగా వాకప్ చేయాలి. లేదంటే ఇప్పుడు భారతి అనుభవించిన బాధనే మీరు కూడా అనుభవించాల్సి వస్తుంది. మీరు కూడా మరో భారతిగా మిగిలిపోవాల్సి వస్తుంది. So be careful. Camera ఆనంద్తో Innareddy, zee 24 gantalu, Hyderabad.